రాముడు గారా? చెప్పండి.
ఎంత అదృష్టం అమ్మా, రాధకు బిల్వ.
మిత్రమా, ఈ పద్యము అర్థం చెప్పేదా? శ్రద్ధగా విను.
అలాగే.
భర్త ధనవంతుడు కానిమ్ము, దరిద్రుడు కానిమ్ము, ఆరోగ్యవంతుడు కానిమ్ము, రోగి కానిమ్ము, భార్య అతని వెళ్ళవేళలా సేవింపవలని దీని అర్థం.
ఆహా, మహానుభావుడు కవి బ్రహ్మ ఏ పద్యం చెప్పినా మిత్రమా, ఇప్పుడు అతడు తగ్గి ఉన్నట్లు వడదోసి పట్టడు పంచదార రొంప మిత్రమా. ఈ పద్యము మా ఇంటి దానికి చూపించినా దాని నోరు మరి లేవదు. మా ఇంటి ఎదురు వేసారి పంతులు మూడవ పెళ్లి పిల్ల.
మూడో పెళ్లి పెళ్ళాం.
అవునమ్మా, కంటే కాసులు మిత్రమా, వారి పేర్లు నాకు తెలియవు కానీ మీది నుండి కింది వరకు ఏమేమో తగిలించుకొని మురాకి బొమ్మల ఈది గుమ్మములో నిల్చున్నప్పుడల్లా మా పాడగట్ట నాకు ఆ పిల్లలు చూపి నేను అలాగూ దిగబోయలేకపోతే అని ఆ ముక్కు విరుపులు, ఆ మూతి విరుపులు, ఆ విష విషలు రసరసలు ఏం చెప్తుంది మిత్రమా.
ఏమన్యాయం అండి? చూపి అయ్యయ్యో,
ఆ పైన నా కన్నులు బుర్ర కన్నులట,
రామ రామ.
నా దవడలు తప్పి దవడలట, నా ముక్కు బుర్ర ముక్కట. మిత్రమా, నేను దగ్గరికి వచ్చిన పొడుగు కంపట, మాట్లాడితే తుంపర తుఫానట. మా నన్ను చూసి పెళ్లినాడే అసహ్యపడినదట. పల్లకిలో తల వంచుకొని కూర్చున్నది కూడా 10 పాలకే. మిత్రమా, భర్త యొక్క గురువు భార్య అతని కాళ్ళు కడిగి నెత్తిన జల్లుకుని తిరగబడిన మానవుడు ఇట్లు ఘోషించుతున్నా దానికి ఇంత అధ్యాయం ఎందుకో నాకు తెలియదు.
అన్నయ్య, మా వదిన చక్కగా చదువుకునేది కదా.
అవునమ్మా, అదేనమ్మా వచ్చిన చిక్కంత. అయినా అమ్మా, ఇప్పటి అడంగులు అడంగులు కాదు మర్యాదలు మాసిపోయినవి, కట్టుబాట్లు జారిపోయినవి, ఎక్కువ సిగ్గులు ఏడగలిసినవి, పని పాటలు పలకగలిసినవి, పనికి మారిన వేషాలు, పట్టరాని రోషాలు, రచ్చలకెక్కి రాద్ధాంతాలు, సీమలు దాటి సిద్ధాంతాలు.
మరి
మిత్రమా, కొంతకాలం ఇప్పుడు నడిచినచో మన మగవారి నోట మందేనయ్యా.
నాయనా బిల్వమంగళమూర్తి కుమార రమ్ము.
మామగారు ఎదురుగా పిలుస్తున్నారు. అయ్యా వచ్చుతున్నాను.
అన్నయ్య, మామగారు ఎందుకు స్వయముగా వచ్చి పిలిచారు
అమ్మా, ఎందులక మన పురాణము మంట కలుపుటకు తల్లి.
అంటారా?
ఇదంతా ఇందాక నా శత్రు వాక్యమే. చెడు శకునము అమ్మా, చెడు శకునము, చెడు కలయును, చెడు హయమును, చెడు గ్రహమును, చెడు స్నేహమును, చెడు పత్తము, నిజముగా తమ చెడుతనము
చెప్పండి.
చందవు
అదిగో వచ్చుచున్నారులేమో.
రాధా, ఈ పూట పురాణం నిలిపివేయి.
అయ్యో దేవుడా, పొద్దువాల లేదు, భోజనాయాసమే తీరలేదు. అప్పుడే ఏమి దొంగలు ప్రయాసము మిత్రమా?
మరి ఏమి లేదు మిత్రమా, నాన్నగారు నేటి నుండి వ్యాపారం అంతా ప్రత్యేకంగా నా మీద విడిచి విశ్రాంతి తీసుకొని నిశ్చయించుకున్నాడు. ముందు లేదా వర్జం ఉందట, శీఘ్రంగా రమ్మని ఆజ్ఞాపించినాడు.
అలాగైనా మీకు కార్యభారం అధికమై ఆయాసం కలిగించునేమో కదా నాథ.
నాకు అతి భయం కలదు రాధా.
ఏమి చెయ్యను?
ప్రాయము వచ్చినంత గృహ భారము మూపున దాల్చి తండ్రికి హాయిగా కూర్చుండుటకు అనువైన విరామము ఎవండు చేకురం చేయును. వాడే వృద్ధుడని చెప్పక చెల్లును. వాస్తవంబున క్రియలను భవ ప్రగతి చేత సపర్యలు గాంచు ఆతడే.
అటులనే నాథ.
యాలో కొంచెం దండాన్ని యాలో కొంచెం మా ఆడై సుంక.
ఆ మిత్రమా.